ఏం తెలివిరా నాయనా, పదహారు రూపాయలు తీసుకుంటూ లక్షల్లో పోగు చేసుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం అర్హులైన వారికి ఆసరా పింఛన్లు అందిస్తున్న విషయం తెలిసిందే. దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయలు, గీతా కార్మికులకు, వృద్ధులకు నెలకు రెండు వేల పదహారు రూపాయలు చొప్పున అందిస్తున్నారు. అయితే మొదటి నుంచి కూడా అకౌంట్ మెయింటైన్ చేస్తున్న వారు నేరుగా అకౌంట్లోకి ఈ మనీ క్రెడిట్ అవుతున్నాయి. కానీ నెల నెల కస్టమర్ సర్వీస్ పాయింట్ల దగ్గరకు వెళ్ళి తీసుకునే వారికి నిర్వాహకులు రెండు వేలు మాత్రమే ఇస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ ప్రభుత్వం వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు అందించే ఆసరా పింఛన్లు లబ్ధిదారులకు పూర్తిగా చేరడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా కస్టమర్ సర్వీస్ పాయింట్లు సిఎస్పి ద్వారా డబ్బులు తీసుకునే వారికి ఈ సమస్య ఎదురవుతుంది. దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వృద్ధులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తున్నప్పటికీ కొందరు నిర్వాహకులు పై చిల్లరను లబ్ధిదారులకు ఇవ్వకుండా తమ జేబుల్లో వేసుకుంటున్నారు. నిరక్షరాస్యులు అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని చాలామంది వృద్ధులు, నిరక్షరాస్యులకు తమ మొబైల్ ఫోన్లకు వచ్చే బ్యాంకు ఎస్ఎంఎస్ల గురించి అవగాహన ఉండటం లేదు. మరికొందరికి ఫోన్లు కూడా ఉండవు. దీంతో వారు పూర్తిగా సిఎస్పి నిర్వాహకులపై ఆధారపడుతున్నారు. ప్రతి నెల బయోమెట్రిక్ చేసి డబ్బులు తీసుకుంటున్నప్పుడు నిర్వాహకులు మొత్తం డబ్బు డ్రా చేసి పై చిల్లర ఇవ్వడం లేదు. ఈ మోసం గురించి చాలామంది లబ్ధిదారులకు తెలియడం లేదు. తెలిసినా సర్వీస్ ఛార్జీలు కావచ్చని అడిగేందుకు వెనకాడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ముప్పై నుంచి యాభై రూపాయల వరకు అదనంగా డ్రా చేస్తున్నట్లు కూడా ఫిర్యాదులు చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరికి నుంచి కొంత మొత్తం తీసుకుంటున్నారు. మొత్తం లబ్ధిదారుల నుంచి చూస్తే ఇది లక్షల్లో ఉంటుంది. ఇదే జ ఒక ఊరిలో జరిగిన సంఘటనలు, అధికారుల స్పందన. ఖమ్మం జిల్లాలోని టేకులపల్లి మండలం గోలియాతండకు చెందిన తేజావత్ శేష అనే వ్యక్తికి ఎలాంటి అనుభవం ఎదురైంది. ఆయన రెండు నెలల పింఛను, పీఎం కిసాన్ డబ్బులు కలిపి డ్రా చేస్తున్న తర్వాత తనకు కేవలం ఆరు వేలు మాత్రమే లంచంగా బ్యాంక్ స్టేట్మెంట్లో మాత్రం ఆరు వేల యాభై రూపాయలు డ్రా అయినట్లు గుర్తించారు. లంచతండకు చెందిన జాతుట్కృష్ణ అనే వృద్ధుడు కూడా తన తన వృద్ధాప్యం పింఛన్లో ప్రతి నెల ఇరవైకి తక్కువగా వస్తున్నట్లు గుర్తించి బ్యాంక్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ ఆరోపణలపై ఖమ్మం జిల్లా సిఎస్పి ఇన్ఛార్జి విక్రమం స్పందిస్తూ లబ్ధిదారుల ఖాతా నుంచి డ్రా చేసిన మొత్తం పూర్తిగా వారికి చెల్లించాలని, ఎట్టి పరిస్థితుల్లోని అదనంగా డబ్బులు తీసుకోవద్దని స్పష్టం చేశారు. ఒకవేళ ఎవరైనా ఎలాంటి మోసాలకు పాల్పడినట్లు తెలిస్తే సమీపం ఎస్బీఐ బ్రాంచ్లో ఫిర్యాదు చేయాలని, విచారణ చేసి చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.